Hello family, welcome to Akshaya Cars thirty days thirty car channel season త్రీలో మీకోసం తెచ్చాను బంపర్ ఆఫర్లో. మీరు మార్కెట్లో చెక్ చేసి మరి తీసుకోండి. మీకు ZERO DOWNPAYMENT తెచ్చాను. Maruti Swift Dzire vehicle two thousand fourteen model, eighty six thousand తిరిగింది అండ్ వెల్ మెయింటైన్ చేశారు. వెరీ గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వస్తుంది మనకు ఈ సీజన్ త్రీలో థర్డ్ వెహికల్ మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు అండ్ ZERO DOWNPAYMENT. అక్షరాల మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు అండ్ ZERO DOWNPAYMENT చూపిస్తున్నా. ముందు వచ్చేసి వెహికల్ మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూడండి ఒక్కసారి. వెహికల్ వచ్చేసి మనకు గ్రే కలర్లో ఉంది అండ్ ఎక్కడ చిన్న డ్యామేజ్ అలా ఏమీ లేకుండా and very good condition maintain చేశారు అండ్ సూపర్ క్వాలిటీ ఉంది. వెహికల్ చూడండి మీకు ఎంత లగ్జరీగా ఉంది వెహికల్ వచ్చేసి. అండ్ అలానే మనం ఒక్కసారి వచ్చేసి ఇంటీరియర్ చూద్దాం మనం. వావ్, చూసారా మీరు వచ్చేసి ఇంటీరియర్. ఇందులో చూసుకుంటే మనకు పవర్ స్టీరింగ్ ఉంటుంది అండ్ ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. మీరు అలానే చూసుకుంటే మనకు ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది and A C and mobile charger and aux bin. అలానే కాకుండా మనకి ఈ వెహికల్ చూసుకుంటే మనకి డాష్ బోర్డ్ చూడండి ఎంత డిజైనింగ్లో డాష్ బోర్డ్ ఇచ్చారు. అండ్ మనకు వచ్చేసి డ్యూల్ కలర్లో డాష్ బోర్డ్ ఇచ్చారు అండ్ బ్లాక్ అండ్ మనకు మిల్క్ వైట్ కలర్లో సేమ్ మనకు బాడీ కలర్లో ఏదైతే ఉంటుందో మనకు సేమ్ అదే వచ్చేసి మనకు సిట్టింగ్ కూడా ఇచ్చారు అండ్ ఫుల్ లగ్జరీగా ఉంది. మనకు వచ్చేసి ఈ వెహికల్ సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది. నేను లైవ్లో డ్రైవ్ చేశాను, వెహికల్ ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ ఈ వెహికల్ వచ్చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్, టెక్నీషియన్ అందరు చెక్ చేసి మీరు ఓకే అంటేనే తీసుకోవచ్చు. మనం ఏపీ తెలంగాణ మొత్తం చెక్ చేసుకొని మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలకి ఇస్తున్నాను. అండ్ ఇది ZERO DOWNPAYMENTలో మీ సిబిల్ బాగుంటే చాలు. ఇన్కేస్ మీ సిబిల్ బాగాలేకుంటే వెహికల్ కాస్ట్ మీద వచ్చేసి మీరు ఫార్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేయండి, మిగతా ఫైనాన్స్ ఇప్పించేస్తాను. అండ్ ఒక్కసారి వచ్చేసి మనం రేర్ సిట్టింగ్ చూద్దాం. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఫుల్లీ కంఫర్టబుల్గా ఉంది. అండ్ రేర్ సిట్టింగ్ చూసుకుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాడీ కలర్లో అండ్ లగ్జరీ వేసుకుంది మనకు వచ్చేసి. అండ్ లెగ్ రూమ్ స్పేస్ కూడా మనకు చాలా ఎక్కువ ఉంది అండ్ ఫుల్ మ్యాటింగ్తో ఉంది వెహికల్ వచ్చేసి. మనం ఈ వెహికల్ వేసుకుంటే మనకు హెడ్ రెస్ట్ ఉంది అండ్ హ్యాండ్ రెస్ట్ ఉంటుంది and fully comfortable vehicle and budget ఫ్రెండ్లీలో వస్తుంది. వెహికల్ అయితే పిచ్చా పిచ్చా నచ్చేసింది. మీరు వచ్చేసి లైవ్లో వచ్చి చూడండి. మనకి ఈ సీజన్ త్రీలో కాబట్టి మీకు చాలా ఆఫర్లు పెడుతున్నాను. అండ్ థర్డ్ వెహికల్ ఇది కాబట్టి. అండ్ ఈ వెహికల్ మనం బూట్ స్పేస్ చూద్దాం ఎంత ఉందో చెప్పి. Wow, three twenty litres boot space ఉంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి స్టెప్ని కూడా వచ్చేసి మనకు యూజ్ చేయలేదు, అది కూడా చూపిస్తాను చూడండి మీరు ఒక్కసారి. చూసారు కదా, బ్రాండ్ న్యూ మనకు షోరూమ్ నుంచి ఎప్పుడైతే వచ్చిందో స్టెప్ని అలానే ఉంది అండ్ వెరీ గుడ్ కండిషన్లో ఉంది అండ్ వెల్ మెయింటైన్ చేశారు. అండ్ అలానే చూసుకుంటే ఈ వెహికల్కి వచ్చేసి మనము టైర్స్ చూసుకుంటే బ్రాండ్ న్యూ ఫోర్ టైర్స్ ఉన్నాయి అండ్ జేకే టైర్స్ ఉన్నాయి. మనకు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. మనకి ఈ టైర్లు వచ్చేసి మనకు ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ నడుస్తాయి. టైర్స్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు అండ్ సస్పెన్షన్ వర్క్ లేదు. అండ్ ఈ వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే మనకు వన్ సెవెంటీ ఎంఎం ఉంటుంది. మనకు మారుతి స్విఫ్ట్ డిజైర్ అంటే మీకు తెలిసిందే, మనకు లెగ్ రూమ్ స్పేసెస్ కానివ్వండి అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కానివ్వండి, వెహికల్ లెంత్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచి డిజైనింగ్లో ఇచ్చారు అండ్ చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు.
ఈ వెహికల్కి ఇండికేటర్స్ చూసుకుంటే మనకు right side and left side మిర్రర్స్కి ఇస్తారు. చూడండి, మనకు మిర్రర్స్కి వచ్చేసి ఇండికేటర్స్ ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి బ్రాండ్ ఉన్నాయి. అండ్ మనకు వచ్చేసి టైర్స్ కూడా వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ టైర్స్ ఉంటాయి మనకు. మీరు చూస్తున్నారు టైర్స్ వచ్చేసి. అండ్ అలానే చూసుకుంటే మనకి ఈ వెహికల్కి మనకు ఫాగ్ లైట్స్ కూడా ఉంటాయి మనకు. చూడండి ఫాగ్ లైట్స్. అండ్ మనకు హెడ్ లైట్ చూసుకుంటే ఎక్కడ చిన్న డ్యామేజ్ లేకుండా చాలా వెరీ గుడ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. అండ్ ఈ వెహికల్కి సర్వీసింగ్ కూడా అవసరం లేదు, జస్ట్ మనం ఫ్యూల్ వేసుకొని నడిపించుకోవచ్చు. అండ్ గ్రిల్ చూడండి మనకు ఎంత నీట్ అండ్ వెల్ మెయింటైన్ చేశారు. వెహికల్ వెరీ గుడ్ కండిషన్ ఉంది. అండ్ మీకు వచ్చేసి నేను ఇంజన్ కూడా చూపిస్తాను. ఎక్కడ చిన్న మనకు ఇంజన్ ఆయిల్ వచ్చేసి డ్రాప్ కానివ్వడం అలా ఏమీ లేకుండా చూడండి వెహికల్ ఎంత నీట్ అండ్ వెల్ మెయింటైన్ చేశారు. అండ్ వెహికల్ బ్యాటరీ కూడా వచ్చేసి మనకు వన్ ఇయర్ హోల్ బ్యాటరీ ఉంది. ఒక్కసారి దగ్గర చూడండి మీరు, ఎక్కడ చిన్న ఇంత మనకు లీకేజ్ కానీ అలా ఏం లేకుండా వెరీ గుడ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుపెట్టుకొని మీకోసం తెచ్చాను. నాకు సీజన్ వన్ టూలో నాకు చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అడిగారు. అండ్ నాకు వచ్చేసి డీజిల్ బండి కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లో కావాలి, మార్కెట్ కంటే లక్ష రూపాయలు తక్కువ అయిపోయినారు, వాళ్ళ కోసమే ఇచ్చాను. మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలకు తెచ్చాను. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine thirty to evening seven thirty వరకు ఉంటుంది. మీరు ఏపీ తెలంగాణ ఎక్కడైనా పర్లేదు, మీకు ఫైనాన్స్ చేయించే బాధ్యత మాది. అండ్ మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని పైన స్క్రీన్ మీద పెట్టేస్తున్నాను. అండ్ కింద నంబర్లు పెడుతున్నా, ఆ నంబర్ ఫటాఫట్ కాల్ చేసేయండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ దగ్గర Akshaya Cars కాపలాలో ఉంది. మీరు గూగుల్లో జస్ట్ Akshaya Cars అని సెర్చ్ చేయండి, మీకు ఫటాఫట్ మన ఆఫీస్ అడ్రస్ వచ్చేస్తుంది. మీరు కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన Akshaya Cars పేజ్ వచ్చేసి మనకు యూట్యూబ్లో ఉంది. అండ్ మనకు వచ్చేసి ఇంకో పేజ్ వచ్చేసి మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. అందులో మీరు ఇన్కేస్ మనకు ఫాలో అవ్వకుంటే అందులో ఫాలో అయిపోండి. అండ్ మళ్ళీ ఒకసారి నేను మీకు వెహికల్ చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ రెండు వేల పద్నాలుగు మోడల్ గ్రే కలర్లో ఉంది. వెహికల్కి ఎక్కడ చిన్న స్క్రాచ్ అండ్ డెంట్ ఏం లేకుండా ఎయిటీ సిక్స్ థౌసండ్ తిరిగింది, వెరీ గుడ్ కండిషన్లో ఉంది. ఈ వీడియో మీకు వర్తి అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, మీకోసం హండ్రెడ్ పర్సెంట్ తెచ్చి పెడతాను. Thank you so much family members. మళ్ళీ కలుద్దాం మరో వీడియోతో.